ఈ ఒడుగు ఫంక్షన్ కాదు కానీ మన బుడ్డోడు కళ్ళంతా ఈ గొడుగు మీదే. ఈ గొడుగు ఇచ్చేస్తే బ్యాంకాక్ తీసుకెళ్తావా అని అడుగుతున్నాడు పెళ్ళికొడుకు. ఇగో నెమ్మదిగా మావయ్య నోట్లో బెల్లం పెట్టి ఐస్ చేస్తున్నాడు. అసలు ఈ పూజలు 4 గంటలు జరుగుతాయి. వద్దొద్దంటే నాన్నగారు కింద కూర్చుని పోయారు. విపరీతమైన మోకాలు నొప్పులు అనమాట, అస్సలు లెగలేకపోతున్నారు. ఫంక్షన్ ముందే చక్కగా ట్రీట్మెంట్ చేయిస్తామంటే అస్సలు వినలేదు మాట. ఇంకా ఫంక్షన్ అయిపోగానే ఇలా కాదని హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉన్న గమన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ కి తీసుకొచ్చాం. చాలా మంది దగ్గర కనుక్కున్నాను ఈ హాస్పిటల్ గురించి. ఇక్కడ సర్జరీ లేకుండానే మోకాలు నొప్పికి ట్రీట్మెంట్ చేస్తారంట. తప్పదు, అవసరం అంటే తప్ప సర్జరీ చేయరు. 3 years back మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి కూడా సర్జరీ లేకుండానే ట్రీట్మెంట్ చేసి మోకాలు నొప్పి తగ్గించారు. ఆ ఆంటీ కూడా చాలా బాగుందని చెప్పారు. ఎక్స్రే ఇంకా ఎంఎస్కే స్కాన్ చేసి మోకాలు గుజ్జు అరిగిపోవడం వలన నొప్పి వస్తుందని చెప్పారు. స్కాన్ లో గుజ్జు ఎంత అరిగిపోయిందో క్లియర్ గా చూపించారు. ఇప్పుడైతే సెకండ్ థర్డ్ స్టేజ్ కి మధ్యలో ఉందని చెప్తున్నారు. మోకాలు నొప్పి తగ్గడానికి RFA laser treatment చేస్తున్నారనమాట. అంతేకాకుండా గుజ్జు ఇంకా అరిగిపోకుండా పెరగడానికి GFC injections కూడా చేస్తున్నారు. చాలా బాగా చేసే ట్రీట్మెంట్. వెంటనే నొప్పి బాగా తగ్గింది అంటున్నారు. ఈ హాస్పిటల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి.